Hallelujah. Hallelujah. Let's all invite our beloved sir to preach the word of God by giving big claps to the Lord. Let's all give.
Praise Lord.
Hallelujah.
Greetings to all in the precious name of our Lord and Savior Jesus Christ, especially in this morning.
ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధికి విచ్చేసినటువంటి దేవుని ప్రజలైన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామంలో ఉదయకాల వందనాలు.
Isaiah chapter sixty-one, verse seven.
యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం ఏడో మాట చదువుకుందాం. యెషయా గ్రంథం అరవై ఒకటి ఏడు. Very good. Hallelujah.
Instead of shame, you shall see double rejoice and double blessing.
ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంది, మనం పొందినటువంటి నిందకు ప్రతిగా రెట్టింపు ఆశీర్వాదాలు పొందుతామని. కొంచెం బ్లాక్ మైక్ ఇవ్వండి, బ్లాక్ కూడా
So where we faced the shame, where we faced the mocking, where we faced the problems, in the same place, God is able to make our blessing double and rejoice double.
black wire. ఎక్కడైతే మనం నిందించబడ్డామో, అవమానించబడ్డామో, తృణీకరించబడ్డామో అక్కడే దేవుడు మనల్ని నిలబెట్టి రెండంతల ఆశీర్వాదాలతో మనల్ని తృప్తిపరచగలిగినటువంటి వాడు.
That is the special message God wants to give you in this morning.
ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆయన సన్నిధికి చేర్చబడిన మీకు దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి వర్తమానముగా ఈ వర్తమానాన్ని మీకు ఇస్తా ఉన్నాడు.
And in Bible we can see that, uh, God is God who makes a blessing double.
ఇక్కడ దేవుని వాక్యంలో మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉంటాం, మన దేవుడు ఎవరంటే మన ఆశీర్వాదాలను రెండంతలు చేసేటువంటి దేవుడు. సరిపోతుంది ఆ మాత్రం చాలు.
Of Exodus chapter sixteen verse five, uh, we can see that, uh, when you prepare the manna, uh, it
Black wire. అలా
chapter sixteen.
నిర్గమకాండం పదహారు అధ్యాయం ఐదవ వచనంలో కూడా మనం చూస్తున్నాం, దేవుడు వారికి మన్నాను రెండంతలుగా కుమ్మరించినట్లుగా. సరే, యూజ్ this.
On the sixth day, when you pick out this manna and when you prepare, it will become double.
అలాగే ఆరో దినాన్న వారు అది స్వీకరించినప్పుడు అది రెండంతలుగా అయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
So certain things uh, God wants to make double for our benefit and our blessing.
కొన్ని విషయాలలో దేవుడు మన యొక్క ఆశీర్వాదాలను రెండంతలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
That's why in Exodus chapter sixteen five we can read like this. Sixth day, when you prepare uh, your manna, it will become double.
సమకూర్చుకున్నప్పుడు అది రెండు దినాలకు సరిపడే అంతగా మీకు సమకూర్చబడుతుందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు.
Because on the seventh day, they have no permission to go outside and uh, collect this manna. On the sixth day, you, you can collect it, but it is useful for the seventh day also.
ఎందుకు ఆరవ దినాన్ని సమకూర్చుకున్నటువంటి ఆ మన్నా రెండు భాగాలుగా ఉంటుందంటే దేవుడు ముందుగా వారికి ఆజ్ఞాపించాడు. అదేమనంటే ఏడవ దినాన్ని వారు ఏ పని చేసుకోకూడదు, వెలుపలికి వెళ్ళకూడదు, దేవుని సన్నిధిలో వాళ్ళు ఉండాలి. కాబట్టి రెండు దినాలకి సరిపడేంతగా దేవుడు ఆరో దినాన్ని వారికి ఐగుప్తును ఆ మన్నాను సమకూరుస్తూ ఉన్నాడు.
If you honor the day of worship and we, if we spend that uh, worship day in the presence of the Lord, uh, it will make our spiritual blessings double.
ఏదైతే ఆదివారపు పునరుత్థాన దినము ఆయనను ఆరాధించేటువంటి దినముందో ఆ దినాన్ని మనం ఘనముగా ఎంచుకొని ఒక పండగ వలె ఆయన సన్నిధికి వచ్చి మనస్ఫూర్తిగా ఆయనను ఆరాధించినప్పుడు, ఆయన సన్నిధిలో మనం కనబడినప్పుడు అదే మనకి రెండంతలు ఆశీర్వాదాలను ఇచ్చేదిగా ఉంటా ఉంటది.
Hallelujah.
Hallelujah.
John chapter six, uh, Jesus promised that, Jesus claimed that uh, I am the real manna from heaven.
ప్రియ దైవజనాంగమా, యోహాను సువార్త ఆరాధ్యంలో యేసు ప్రభులు వారు ప్రకటిస్తూ ఉన్నటువంటి మాట, నేను నిజమైనటువంటి జీవాహారాన్ని అని.
So in Old Testament, they experienced the little manna, but uh, the, the real manna, that is Jesus, we are experiencing it.
ప్రియ దైవజనాంగమా, పాత నిబంధన భక్తులు కేవలం వారు అక్షరార్థమైనటువంటి మన్నాను మాత్రమే తిన్నారు. కొత్త నిబంధన సమాజమైనటువంటి మనం మాత్రం నిజమైనటువంటి జీవాహారమైనటువంటి దేవుణ్ణే తినేటువంటి భాగ్యం మనం పొందుకొని ఉన్నాం.
Hallelujah.
Hallelujah.
That's why we are blessed people.
అందుకనే మనము పాత నిబంధన ప్రజల కంటే అత్యధికముగా ఆశీర్వదించబడిన వారము.
The amount of experiencing Jesus is going to get double in these days.
ఎందుకంటే ఈ దినాలలో యేసు ప్రభును అనుభవించుట అనేటువంటిది ఏదైతే ఉందో అది రెండంతలు అవబోతా ఉంది.
Hallelujah.
Hallelujah.
So I pray in these days, Lord, help me to enter into the double portion.
ఈ యొక్క దినాలలో మనం చేయవలసినటువంటి మరొక ప్రార్థన అవసరం ఏంటంటే, దేవా నన్ను రెండంతల ఆశీర్వాదంలోనికి, అభిషేకంలోనికి నన్ను మీరు స్వీకరించండి అయ్యా అని అడగాలి.
A double blessing, a double happiness, double spiritual growth, uh, Double in number of the believers. Like in any area you can apply this.
ప్రియ దైవజనాంగము, మనం చేసేటువంటి పనిలో, జాబులో, ఉద్యోగాల్లో, లేకపోతే శాలరీలో, ప్రతి ఆశీర్వాదంలో, అభిషేకంలో, సంఘానికి వస్తున్నటువంటి ప్రజల విషయంలో, అన్ని విషయంలోనూ కూడా నిర్భయంగా నిస్సంకోచంగా దేవుణ్ణి మనము రెండంతలుగా దీవించమని, రెండంతలు ఆశీర్వదించమని మనం అడగవలసినటువంటి వారమై ఉన్నాం.
Uh, what. Isaiah, uh, Job chapter forty-two verse ten also we can see that uh, when Job pray, prayed for his uh, friends, uh, whatever he lost, he, that became double.
యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం చివరి అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థించినప్పుడు అతని ఆశీర్వాదము రెండంతలైందనే మాట.
So when Job prayed for his friends, uh, chapter forty-two verse ten, uh, when he prayed for his friends, uh, God changed his situation.
ప్రియ దైవజనాంగమా, యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పదవచనంలో మనం చూస్తున్నాం. యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసాడని, రెండంతలుగా అధికముగా ఆశీర్వదించాడనే మాట మనం చూస్తా ఉన్నాం.
So not only in the case of Word of God or experiencing Christ, uh, in our physical matters also, God is able to make it double.
కేవలము దేవుని వాక్యము మాత్రమే కాదు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మాత్రమే కాదు, భూలోక సంబంధంగా మనం చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నాల్లో, మనం చేసే ప్రతి పనిలో దేవుడు అత్యధికముగా మనకి రెండంతలుగా ఆశీర్వాదాలను దయచేయబోతూ ఉన్నాడు.
Hallelujah.
Hallelujah.
So where we faced shame or mocking or rejection, the same place God will honor us. A double honor is going to come.
ఎక్కడైతే మనం తృణీకరించబడ్డామో, నిరాకరించబడ్డామో, అవమానపరచబడ్డామో ఆ స్థలములోనే దేవుడు మనల్ని నిలబెట్టి రెండంతల ఆశీర్వాదాలతో మనల్ని స్థిరపరచబోతా ఉన్నాడు.
And uh, the amount of experiencing Christ, uh, the Word of God, in that ca- case also, God is able to make double in our life.
యేసు ప్రభువుని ఆత్మీయంగా అనుభవించేటువంటి విషయంలో, లేకపోతే ఆయన వాక్యము విషయంలో కూడా దేవుడు మనల్ని రెండంతలుగా దీవించబోతా ఉన్నాడు.
Hallelujah. In physical matters also, He is going to give us double.
అలాగే భౌతిక సంబంధమైనటువంటి మెటీరియలైజ్డ్ బ్లెస్సింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కూడా దేవుడు రెండంతలుగా మనల్ని దీవించబోతా ఉన్నాడు.
Job lost uh, seven thousand sheep, uh, he got fourteen thousand sheep.
ఆ ప్రియదైవజనాంగమా, మరి యోబు ఏ ఏడు వందల జతల ఎడ్లను అతను పో- పోగొట్టుకున్నాడు, కానీ పద్నాలుగు వందల జతల ఎడ్లను అతను పొందుకున్నాడు, గొర్రెలను.
He lost uh, three thousand camels, and uh, second part uh, we can see that uh, he got six thousand camels.
ఆయన మూడు వేల ఒంటెలను పోగొట్టుకున్నాడు, కానీ ఆరు వేల ఒంటెలను పొందుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం.
He lost a thousand ox, he got uh, two thousand ox.
ఆయన వెయ్యి జతల ఎడ్లను పోగొట్టుకున్నాడు, వెయ్యి పోగొట్టుకున్న రెండు వేల జతల ఎడ్లను ఆయన పొందుకున్నాడు.
He Lost five hundred donkeys, uh, he got a thousand, uh, thousand donkeys.
ఆయన ఐదు వందల గాడిదలను పోగొట్టుకున్నాడు, కానీ వెయ్యి గాడిదలు మరలా తిరిగి పొందుకున్నాడు.
Hallelujah.
Hallelujah.
He lost ten children, God gave ten more children.
ప్రియ దైవజనాంగమా, ఆయన పది మంది బిడ్డలను పోగొట్టుకున్నాడు, మరలా అంతకంటే అందమైనటువంటి పది మంది బిడ్డలను అతను తిరిగి పొందుకున్నాడు.
The dead ten children are in heaven, they are alive. So total he has uh, twenty children.
చనిపోయినటువంటి మరి పది మంది పిల్లలు ఎక్కడున్నారు? వారు ఖచ్చితంగా దేవుని రాజ్యంలో ఉన్నారు. మరలా భూలోకంలో మరలా పది మంది బిడ్డలను పొందుకున్నాడు. అంటే మరలా టోటల్గా ఇరవై మంది పిల్లలు అతను కలిగి ఉన్నాడు.
And af- after the suffering, God gave one hundred forty years in his life. In age also he got double.
ప్రియ దైవజనాంగమా, అతను బూడిదలో కూర్చొని లేచినటువంటి అనుభవం తర్వాత, శ్రమ తర్వాత మరలా నూట నలభై సంవత్సరాలు అతను బ్రతికాడు. ఆయుష్ విషయంలో కూడా రెండంతలుగా అతను ఆశీర్వదించబడ్డాడు.
Hallelujah.
Hallelujah.
So in giving honor, God will give double honor.
ఆ దేవుడు మనల్ని గణపరిచే విషయంలో కూడా రెండంతలుగా ఆయన మనల్ని గణపరుస్తాడు.
In experiencing Christ and the Word of God, God is able to give double.
క్రీస్తును ఆత్మీయంగా అనుభవించేటువంటి విషయంలో, ఆయన వాక్యం విషయంలో కూడా ఆయన రెండంతలుగా మనల్ని ఆశీర్వదిస్తాడు.
And in all our physical matters, material things, if you believe, God is going to make it double.
ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదములు, అలాగే భౌతిక సంబంధమైనటువంటి ఆశీర్వాదాల విషయంలో కూడా ఆయన రెండంతలుగా మనల్ని ఆశీర్వదించబోతా ఉన్నాడు.
Hallelujah. One more thing is that Second Kings chapter two verse nine also.
అలాగే రెండవ రాజులు nine
Chapter two verse nine.
రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
There we can see that uh, uh, Elisha is demanding double portion of anointing.
అక్కడ ఎలీషా గారు కూడా తనకి రెండంతల ఆశీర్వాదం, అభిషేకం కావాలని అడుగుతున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం.
On the last day of the journey of Elijah,
Eli ఏలియా గారి యొక్క చివరి ప్రయాణ యాత్రలో
and they started from Gilgal to Bethel.
గిల్గాలు నుంచి బేతేలు వరకు వారు వెళ్తా ఉన్నారు.
Elijah told him, stay here. But Elisha told that I will come. If God lives, if Jehovah lives, if you live, I will come after you.
ఏలియా అంటా ఉన్నాడు, ఇక్కడ నిలిచి ఉండు అంటా ఉన్నాడు. కానీ ఎలీషా మాత్రం యెహోవా జీవముతోడు నిన్ను నేను విడువను అని తనను వెంబడిస్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం.
So from Gilgal to Bethel, Bethel to Jeri- uh, Jericho, Jericho to Jordan.
ఆ గిల్గాలు నుంచి బేతేలు వరకు, బేతేలు నుంచి యెరికో వరకు, యెరికో నుంచి యోర్దాను వరకు అతను దేవుణ్ణి వెంబడించినట్లుగా మనం చూస్తా ఉన్నాం.
These four places they, uh, uh, they finished.
ఈ యొక్క నాలుగు స్థలాలని కూడా వారు ఎదుర్కొన్నారు.
And after crossing Jordan, Elijah asked one question.
యోర్దాను దాటిన తర్వాత ఏలియా అడుగుతా ఉన్నాడు,
What do you want from me? Today I will be taken from you.
ఆ నీకు నీకేదైతే కావాలో నా యొద్ద నుంచి నువ్వు పొందుకోవచ్చు, అడుగు అంటా ఉన్నాడు.
Elisha did not ask money. Elisha did not ask uh, the official principle of your prophetic school. He did not ask any material thing.
He asked, I want double portion of spirit.
Elisha గారు తనకు ధనము కావాలనో, ఆస్తి కావాలనో, అంతస్తులు కావాలనో, లేకపోతే అప్పటికే ప్రవక్తల శిష్యుల యొక్క స్కూల్స్ ఉన్నాయి కాబట్టి వాటికి నన్ను సూపర్వైజర్గా చేయమనో అవేమీ అడగలేదు. కానీ నీలో ఉన్నటువంటి అభిషేకము రెండు పాళ్ళు నా మీదకి రావాలి, కావాలని అడుగుతా ఉన్నాడు.
We also need a double portion of anointing power in these days.
ప్రియ దైవ జనాంగమా, నన్ను వింటున్నటువంటి ప్రజలారా, ఈ ప్రస్తుత దినాల్లో మనకు కూడా ఉన్న మనం కలిగి ఉన్నటువంటి అభిషేకం ఏదైతే ఉందో అది రెండంతలు అవ్వవలసిన ప్రాముఖ్యత, ఆవశ్యకత ఉన్నది.
For a successful Christian life, spiritual life, eh, and a fruitful ministry, we need the double portion of power.
విజయవంతమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని కొనసాగించాలన్నా, ఆత్మ సంబంధమైన ప్రజలుగా మనం బ్రతకాలన్నా, లేకపోతే ఆయన పరిచర్యలో మనం దీవించబడాలన్నా రెండంతల ఆశీర్వాదము, రెండంతల అభిషేకము ఈ ప్రస్తుత దినాల్లో మనకి చాలా చాలా ఆవశ్యకమై ఉన్నది.
In this morning, to all the people of God, to all the children of God, to all the servants of God, and to this church, eh, God is promising a double portion.
ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధికి వచ్చినటువంటి దేవుని ప్రజలైనటువంటి మీ అందరితో, సంఘ బిడ్డలైనటువంటి మీ అందరితో కూడా దేవుడు చేస్తున్నటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఏంటంటే, మిమ్మల్ని దేవుడు రెండంతల అభిషేకముతో, రెండంతల ఆశీర్వాదాలతో తృప్తిపరచబోతా ఉన్నాడు.
Hallelujah.
Hallelujah.
Let's close our eyes and pray.
మనందరం కూడా కండ్లు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.
Lord, give me a double portion, O Lord.
దేవా, రెండంతల అభిషేకము, ఆశీర్వాదము నాకు కావాలయ్యా.
I need a, a growth, spiritual growth in double portion, O Lord.
దేవా, ఈ యొక్క ఆత్మీయ ఆత్మీయ జీవితంలో రెండంతల ఆశీర్వాదము నాకు కావాలి.
Increase my Bible knowledge a double, O Lord.
దేవా, నేను కలిగి ఉన్నటువంటి లేఖనాల జ్ఞానం విషయంలో రెండంతల ఆశీర్వాదం నాకు కావాలి.
Lord, increase my spiritual power into a double, O Lord.
దేవా, నేను కలిగి ఉన్నటువంటి ఆత్మీయ శక్తి ఏదైతే ఉందో అది నాకు రెండంతలుగా కావాలి.
I need a double portion, O Lord.
దేవా, రెండంతల అభిషేకము శక్తి నాకు కావాలి.
If you desire like that, uh, just raise your hands in the presence of the Lord.
ఒకవేళ ఇలాంటి రెండంతల అభిషేకము, రెండంతల రెండు పాళ్ళు ఆశీర్వాదాలు నాకు కావాలని ఆశ కలిగిన వారు మీ కుడి హస్తాలను ఆకాశం వైపు ఎత్తండి.
Lord, in the name of Jesus, I bless all the people, O Lord.
దేవా, నీ సన్నిధిలో చేతులు పైకి లేపినటువంటి పిల్లలందరిని బట్టి నేను ఉదయకాల సమయంలో ప్రార్థిస్తా ఉన్నాను.
Where they faced shame, where they faced reproach and uh, loneliness, in the same place, make double honor, O Lord.
దేవా, ఎక్కడైతే వారు సిగ్గుపరచబడ్డారో, అవమానపరచబడ్డారో, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారో, తృణీకరించబడ్డారో ఆ స్థలంలోనే రెండంతలుగా వారిని మీరు ఆశీర్వదించండి.
Lord, you give back a double to Job. We believe that uh, in every area you are able to give a double and many double, O Lord.
దేవా, నాయన, మేము నమ్ముతూ ఉన్నాం, ఏ స్థలం అందైతే మేము తృణీకరించబడ్డామో ఆ స్థలంలోనే మమ్మల్ని మీరు ఘనపరిచి, రెండంతలుగా ఘనపరిచి, రెండంతల ఆశీర్వాదాల చేత మీరు తృప్తిపరిచేటువంటి దేవుడై ఉన్నారు.
Hallelujah.
Hallelujah.
Lord, we need a double knowledge in your word of God as well as experiencing Christ, O Lord.
దేవా, నీ లేఖనాల జ్ఞానం ఏదైతే మేము కలిగి ఉన్నామో ఆ జ్ఞానం విషయంలో ఇంకా రెండంతల అభిషేకం ఆశీర్వాదము మాకు కావాలి. అలాగే క్రీస్తును అనుభవించేటువంటి ఆ అనుభవం విషయంలో కూడా రెండు పాళ్ళ అభిషేకాన్ని మేము కోరుకుంటా ఉన్నాం.
And uh, we need a double portion of spiritual power, spiritual anointing in these days, O Lord.
ఆత్మీయ శక్తి, ఆత్మీయ అబ్- అభిషేకము అనేటువంటి దాని విషయంలో కూడా రెండంతల ఆశీర్వాదం ఈ పరిశుద్ధ దినాల్లో అవసరము గనుక దాన్ని కూడా మేము వేడుకుంటూ ఉన్నాం.
I bless these hands uh, and bless their heart and uh, bless their spiritual life and their life uh, to get a double in these days, O Lord.
దేవా, ఇక్కడ ఉన్నటువంటి నీ బిడ్డల విషయంలో ఇదిగో తండ్రి రెండంతలుగా, ఇదిగో తండ్రి ఆత్మ సంబంధముగా, ఇదిగో తండ్రి భౌతిక సంబంధంగా, హృదయాంతరంగాల్లో అన్ని విషయాల్లోనూ కూడా రెండు పాళ్ళు అభిషేకము చేత వారు నింపబడుదురుగాక అని ప్రార్థిస్తున్నానయ్యా.
Lord, I break all the bondages, obstacles against the spiritual growth, O Lord.
దేవా, వారు ఆత్మీయ క్షేమాభివృద్ధికి ఆటంకముగా నిలిచినటువంటి ప్రతి బంధకము యేసు నామములో పటాపంచలవునుగాకని ప్రార్థిస్తున్నానయ్యా.
In the name of Jesus, we are taking victory, O Lord.
దేవా యేసయ్య, మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన నామములో విజయాన్ని ప్రకటిస్తూ ఉన్నామయ్యా.
As Elisha received double portion, we are receiving double portion through Jesus, O Lord.
దేవా యేసయ్య, మీ ద్వారా, మీ నామము ద్వారా ఎలీషా పొందుకున్నటువంటి రెండంతల అభిషేకాన్ని వీరు కూడా పొందుకుందురుగాక అని వీరి కొరకు ప్రార్థిస్తున్నానయ్యా.
In Jesus' name, let a power may move here, O Lord.
దేవా యేసయ్య, మీ శ్రేష్టమైన నామములో నీ శక్తి ఈ స్థలమందు కదలాడునుగాకని ప్రార్థిస్తున్నాను.
In the name of Jesus, in the name of Jesus,
గ్లోరీ గ్లోరీ glory. A యేసు శ్రేష్టమైన నామములో
let a great power may move here, O Lord.
దేవా గొప్ప శక్తి ఈ స్థలమందు కదలాడునుగాక, ప్రవహించునుగాక.
Let a double portion of anointing may move here, O Lord.
రెండంతల అభిషేకం ఈ స్థలమందు దిగి వచ్చునుగాక.
Let anointing shall break all the yokes, O Lord.
దేవా, వారు పొందుకోబోయేటువంటి అభిషేకం ఏదైతే ఉందో దాని ద్వారా ప్రతి విధమైనటువంటి కాడి బంధకము తొలగించబడునుగాక.
A deliverance may happen right now, O Lord.
గొప్ప విడుదల, గొప్ప విడుదల ఈ క్షణమందే కలుగునుగాక.
Let all sickness may go from away, away from our body, O Lord.
వారిని పట్టి పీడిస్తున్నటువంటి శారీరక సంబంధమైనటువంటి ప్రతి బలహీనత వారి శరీరంలో నుంచి, గృహంలో నుంచి వారిని విడిచిపోవునుగాక.
Let all family life become blessed, O Lord.
దేవా, వారి కుటుంబ జీవితాలు దీవించబడునుగాక.
Let all the education of children be blessed in Jesus' name.
వారి పిల్లలు చదువుల విషయంలో దీవించబడుదురుగాక.
Let uh, their future become a blessing, O Lord.
వారి భవిష్యత్తు ఆశీర్వాదకరముగా మారునుగాక.
Let a double portion may come to this church also, O Lord.
దేవా, ఈ సంఘానికి కూడా రెండు పాళ్ళు ఆశీర్వాదం వచ్చునుగాక.
Let the number of people coming here may increase to double, O Lord.
నాయన, ఇప్పుడు ఎంతమంది అయితే వస్తున్నారో వస్తున్నటువంటి దానికి మరొక అంతమంది వచ్చుదురుగాక.
Let uh, the spiritual level may increase to double, O Lord.
దేవా, ఈ సంఘంలో ఉన్నటువంటి ఆత్మీయ స్థితి రెండంతలుగా ఇంకా దీవించబడునుగాక.
Let it happen in the name of Jesus.
యేసు నామములో ఆ విధంగా సంభవించునుగాక, జరుగునుగాక.
Thank you for imparting a double Anointing double portion, O Lord.
దేవా, రెండంతల అభిషేకము చేత మీరు నింపబోతున్నందుకు, రెండు పాళ్ళు ఆశీర్వాదాల చేత నింపబోతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
In Jesus' name.
యేసు శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
Amen.
Amen, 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 amen.
God bless you.
అందరికీ వందనాలమ్మా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.